నమస్తే. ఒక నిజాన్ని అణచివేసి ఒక అబద్ధాన్ని పదే పదే ప్రచారం చేయడం వలన ఆ అబద్ధమే నిజమైపోతుంది. నిజం ఏదైతే సత్యమైన నిజం ఉంటుందో అది కాలగర్భంలో కలిసిపోతుంది. చాలా వరకు కుతంత్రాలు చేసేటటువంటి శక్తులు ఏవైతే ఉంటాయో ఈ దేశంలో అనుసరించే విధానం ఇదే. ఈ మధ్య ఒక బుక్ లాంచ్ అయింది. ఆ బుక్ పేరు love jihad and other fictions. అర్థమైంది కదా టైటిల్. సో ఈ బుక్ ఎవరు రాశారు, ఎందుకు రాశారు, దాంట్లో ఉన్న అంతరార్థం ఏంటి, ఇవన్నీ చెప్పేలాంటి ఒక కథనం ఇది. యాజ్ it ఈస్గా చూద్దాం. జర్నలిస్టులు శ్రీనివాసన్ జైన్, అలవి, సుప్రియా శర్మ రచించినటువంటి love jihad and other fictions simple facts to counter viral falsehood అనే పుస్తకాన్ని జనవరి ముప్పై ఒకటిన గడిచిన జనవరి ముప్పై ఒకటిన ఢిల్లీలోని కాన్స్టిట్యూషన్ క్లబ్లో అట్టహాసంగా విడుదల చేశారు. గత కొంతకాలంగా దేశవ్యాప్తంగా love jihad కుతంత్రాలకు వ్యతిరేకంగా ప్రజలు చైతన్యం అవుతూ ఉండటం, ఇప్పటికే పదకొండు రాష్ట్రాల్లో లవ్ జిహాద్ను నిషేధిస్తూ చట్టాలు తీసుకురావడంతో తమ కుట్రలు బహిర్గతమయ్యాయని సూత్రధారులకు దిక్కుతోచడం లేదని ఈ సభలో ప్రసంగాల ధోరణి వెల్లడి చేస్తోంది. Love jihad అనేది ఓ అభూత కల్పన అని, అసలు ఉనికిలోనే లేని ఒక విషయమని నిర్ధారించడం కోసమే ఈ పరిశోధనాత్మక గ్రంథాన్ని తీసుకువచ్చినట్లుగా అక్కడ ప్రముఖ జర్నలిస్ట్ కరణ్ థాపర్ మోడరేట్ చేసినటువంటి ఈ సభలో ముగ్గురు రచయితలు ఎవరైతే ఉన్నారో వారితో మాటామంతి జరిపినటువంటి న్యాయవాది బృందా గ్రోవర్, కాంగ్రెస్ నాయకుడు శశి థరూర్, హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీలు నచ్చజెప్పేందుకు ఒక విఫల ప్రయత్నం చేసినట్లుగా స్పష్టమవుతోంది. ఇటువంటి కుతంత్రాలకు ఎల్లప్పుడూ అండగా నిలబడుతున్నటువంటి వీరితో పాటు ఒక ఆర్థికవేత్త జీన్ డ్రేజ్, అలాగే చరిత్రకారిణి రోమిలా థాపర్, ఎన్డీటీవీ వ్యవస్థాపకులు ప్రణయ్ రాయ్, మాజీ న్యూస్ యాంకర్ నిధి రజ్ఞాన్తో సహా పలువురు ఈ సభకు హాజరైన వారిలో ఉండటం గమనార్హం. వీరందరిది ఒకటే టార్గెట్ అన్నమాట, నిజాన్ని అబద్ధం చేయటం, అబద్ధాన్ని నిజమనేలా ప్రచారం చేయటం. ఈ సందర్భంగా మజ్లిస్ అధినేత ఓవైసీ love jihad కుట్రలను బహిర్గతం చేస్తున్న హిందూ సమాజం దాడులను ఎదుర్కొనేందుకు ప్రతిపక్షాలు విఫలమవుతూ ఉన్నాయని, ఈ విషయంలో వారు తమదైనటువంటి కథనాన్ని ప్రచారం చేయాలని చెప్పుకొచ్చారు. అయితే ఏ విధంగా చేయాలో తనకు కూడా తెలియదని ఒప్పుకున్నారు. Love jihad అనేదే ఓ అభూత కల్పన అని, అసలు మనుగడలో లేదని చెప్పేందుకు వక్తలందరూ కూడా ముక్త కంఠంతో ట్రై చేశారు. బట్ విఫల ప్రయత్నం అది. వలసవాద వారసత్వం సెక్యులరిస్టు పాలనలో కొనసాగింది. దీని ఫలితంగా హిందువులు బహుశా ప్రపంచంలోని ఏకైక మెజారిటీ కమ్యూనిటీ అయినప్పటికీ మైనారిటీ మనస్తత్వంతో మతమార్పిడి వ్యతిరేక చట్టాలు అవసరమయ్యే దుస్థితిలో చిక్కుకున్నారు. హిందూ యువతిని ఇస్లాంలోకి మార్చేందుకు మోసం చేసి పెళ్లి చేసుకోవడాన్ని లవ్ జిహాద్గా భావిస్తారు.
మన దేశంలో కుట్రపూరితంగా ఇటువంటి ప్రయత్నాలు చాలా సంవత్సరాలుగా జరుగుతూ ఉన్నాయి. ఆ విధంగా బాధితులైనటువంటి హిందూ బాలికలలో అత్యధికులు ఎవరు అంటే దళిత, అణగారిన వర్గాలకు చెందిన వారే కావడం గమనార్హం. Love jihad కుట్రల నుంచి మహిళలకు రక్షణ కల్పించేందుకు గత కొద్ది సంవత్సరాలలో పలు రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక చట్టాలు తీసుకొచ్చాయి. ఈ దుర్మార్గంపై మీడియాలో విస్తృతమైనటువంటి చర్చలు ప్రారంభం కావడంతో విస్తృత సమాజంలో ప్రకంపనలు సృష్టిస్తోంది. అయితే దీన్ని హిందువులు ముస్లింల మధ్య చీలిక తెచ్చేందుకు ఆర్ఎస్ఎస్ చేస్తున్న కుట్ర అని నిందారోపణలతో కొట్టిపారవేసే ప్రయత్నాలు ఫలించడం లేదు. ఆర్ఎస్ఎస్ మైనారిటీల వివాదంగా ఈ సమస్యను మార్చేందుకు ప్రయత్నిస్తున్నటువంటి సోకాళ్ళు లౌకికవాదుల పన్నాగాలు సైతం ఇప్పుడు బెడిసి కొడుతూ ఉన్నాయి. ఇద్దరు అంటే యువతీ యువకులు ప్రేమ వివాహాలు చేసుకోవడం వల్ల ఎవరికీ అభ్యంతరం ఉండాల్సిన అవసరం లేదు. కానీ ప్రేమ పేరుతో యువతులను మాత్రమే బలవంతంగా మతం మార్చడం, ఆ తర్వాత వారిని బానిసలుగా మలుచుకోవటం అనేది గమనిస్తే దీని వెనుక ఒక భారీ కుట్ర ఉన్నది అనే విషయం, అనే నగ్న సత్యం దేశంలో ఉన్నటువంటి పలు ఘటనలు వెల్లడి చేస్తూ ఉన్నాయి. దాంతో సమాజంలో ఆగ్రహావేశాలు సైతం చెలరేగుతూ ఉన్నాయి. స్వచ్ఛమైనటువంటి మనస్సుతో వివాహానికి సిద్ధపడే ఇద్దరు వ్యక్తులకు నైతిక, చట్టపరమైన, సామాజిక మద్దతు ఇవ్వాల్సి ఉంది అనడంలో ఎటువంటి వేరే అభిప్రాయం అవసరం లేదు, ఇవ్వాలి. భారతీయ సంప్రదాయంలో ఈ ప్రేమ అనే దానికి చాలా శ్రేష్టమైన స్థానం ఉంది. ఈ ప్రేమకు ఆధ్యాత్మికతకు దగ్గరి సంబంధం కూడా ఉంది. పరస్పర అంగీకారంపై ఆధారపడి ఉంటే వ్యక్తుల మధ్య వివాహాలని స్వాగతించవచ్చు. అది కులమా మతమా అనేది చూడక్కర్లేదు. అందుకు అనేక ఉదాహరణలు మనకు ఉన్నాయి చరిత్రలో. కుల మతాలతో ప్రమేయం లేకుండా అనేక మంది ఇటువంటి వివాహాలు చేసుకుని ఆనందదాయకమైనటువంటి జీవనం గడుపుతూ ఉన్నారు. అటువంటి వారి పట్ల ఎటువంటి వివక్షత, వ్యతిరేకత ఇక్కడ వ్యక్తం చేయడం లేదు. అయితే నిగూఢమైనటువంటి ఉద్దేశ్యాలు, అజెండాలు, అబద్ధాల ఆధారంగా ప్రలోభాలకు గురి చేసి లొంగదీసుకుని వంచించే ప్రయత్నాలు జరిగినప్పుడు సమస్యలు తలెత్తుతూ ఉన్నాయి. వాటిని ప్రశ్నించాల్సి వస్తుంది. కేవలం హిందూ బాలికలు తన మతపరమైన గుర్తింపు, స్వేచ్ఛను బలవంతంగా కోల్పోయే విధంగా చేస్తున్నప్పుడు సహజంగానే అనేక అనుమానాలు వస్తాయి. ఆ విధంగా అనేక మంది బాలికల ఉదంతాలు ఆందోళన కలిగిస్తూ ఉన్నాయి. హిందూ లేదా క్రిస్టియన్ అమ్మాయిలు ముస్లిం అబ్బాయిల్ని వివాహం చేసుకుని బలవంతంగా మతం మార్చడం వంటి కేసులు అనేకంగా వెలుగులోకి రావడంతోనే నేడు Love jihad ఓ సామాజిక ప్రమాదంగా, జాతీయ సమగ్రతకు, భద్రతకు సవాలుగా పరిణమించింది. సరే, అందులో జిహాద్ అనేది ఉంది. అది ఖురాన్ బేస్ మీద తీసుకుంటే ఒక పవిత్రమైన పదం అనుకుంటే, అది విశ్వాసాల్ని దెబ్బతీసేటటువంటి పదం, దాన్ని ఇంకో రకంగా మనం వ్యాఖ్యానిస్తే అనుకుంటే సరే, అది Love jihad కాదు, మరి ఇంకేంటి? దాన్ని ఇంకో పదంలో ఏదన్నా చెప్పండి. ఏదైతే విషయం జరుగుతుందో దాని పట్ల ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది కదా. ఇక్కడ క్రైమ్ జరుగుతూ ఉంది in the name of in the name of what? Love jihad అనేది చాలామంది మేధావులు చెబుతున్న మాట. ఇది ఏ మతానికి కించపరిచింది కాదు, ఏ మతాన్ని తక్కువ చేసేది కాదు.
ప్రతి మతంలో ఉన్నటువంటి ఉన్మాదాన్ని మనం ప్రశ్నించాలి, అజెండాల్ని ప్రశ్నించాలి. అందులో భాగంగానే ఇలాంటి కథనాలు అందించేటప్పుడు సానుకూలంగా కూడా స్పందించాలి. సరే, ఈ సమస్య జనరల్గా ఈ Love jihad అనే సమస్య మొట్టమొదటిసారిగా బ్రిటిష్ పార్లమెంట్లో కనిపించడం మనకు గమనార్హం. ఎప్పుడా అంటే మోతీలాల్ నెహ్రూ కుమార్తె సయ్యద్ అన్సారీ అనే ముస్లింతో కలిసి పారిపోయిందని నేషనల్ ఆర్కైవ్ ఆఫ్ ఇండియా ఒక ఫైల్ ద్వారా వెల్లడి చేస్తున్న విషయం. అలాగే జార్ఖండ్లో షూటర్ అయినటువంటి తారా సహదేయో తాజాగా వెలుగులోకి వచ్చినటువంటి మరో పెద్ద ఉదాహరణ. రెండు వేల పన్నెండులో రెండు వేల ఆరు వందల అరవై ఏడు మంది బాలికల్ని ఇస్లాంలోకి మార్చారని కేరళ అసెంబ్లీలో కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఉమెన్ చాందీ అంగీకరించారు. అయితే వాస్తవానికి ఆ సంఖ్య ఇంకా ఎక్కువగా ఉన్నట్లు చెబుతూ ఉన్నారు. ఇటువంటి వివాహాలను నిజమైన లౌకికవాదులు ఎవ్వరూ కూడా ఆమోదించరు. దొంగలు, సోకాళ్ళు లౌకికవాదులు అంటారు కదా, వాళ్ళు మాత్రమే అబెబ్బే అలాంటివేం జరగట్లేదని చెప్పేసి సొల్లు చెబుతారు. సరే, ఇక ఈ సంప్రదాయక ఇస్లామిక్ సమాజం విగ్రహారాధన చేసే స్త్రీని ఇస్లామిక్ కుటుంబము, సంస్కృతి, సమాజంలో భాగంగా అంగీకరించగలదా లేదా అనే వాస్తవ సమస్యను ఎవరైనా కూడా ప్రశ్నించకుండా ఉండగలరా, దాని నుంచి తప్పించుకోగలరా అన్నది ఈ సందర్భంగా ఒక కీలకమైన ప్రశ్న. అందుకనే ఇటువంటి వివాహాలలో హిందూ మహిళలు అతిపెద్ద బాధితులు అని చెప్పవచ్చు. ఈవెన్ కేరళ విషయానికి వస్తే అక్కడ క్రిస్టియన్ మహిళలు కూడా బాధితులే. పంతొమ్మిది వందల ఇరవైలో రూట్టి అనే పార్సీని వివాహం చేసుకున్నటువంటి మొహమ్మద్ అలీ జిన్నా కూడా ఆమెను మొదట ఇస్లాంలోకి మార్చాడు. తన పెద్ద కుమారుడు హీరాలాల్ ఇస్లాం స్వీకరించినప్పుడు మహాత్మా గాంధీ కూడా మతమార్పిడి దుర్భరమైన ఫలితాన్ని ఎదుర్కొన్నారని కథనాలు ఉన్నాయి. దీనికి సంబంధించి ఆయన మే ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ముంబైలో మాట్లాడారు కూడా. అంతేకాదు, హరిజన్లో గాంధీ ఇలా వ్రాశారు: హీరాలాల్ మత భ్రష్టత్వం వల్ల హిందూ మతానికి ఎటువంటి నష్టం లేదు. అతను ఇస్లాంలోకి ప్రవేశించడం వల్ల అతను ఇంతకు ముందు ఉన్నటువంటి శిథిలావస్థలోనే ఉండిపోతే అది బలహీనతకు మూలము అని ఆయన చెప్పుకొచ్చారు. కేరళలో ఒక పెద్ద చర్చ్ ఉంది. ఆ చర్చ్ బిషప్ అయినటువంటి జోసెఫ్ కల్లారంఘట్ కొట్టాయంలో ఒక మతపరమైనటువంటి సమావేశంలో ప్రసంగిస్తూ జిహాదీ చేస్తున్న వాళ్ళు క్రైస్తవ మహిళల్ని ఈ Love jihad, నార్కోటిక్ జిహాద్తో లక్ష్యంగా చేసుకుంటున్నారని హెచ్చరించారు. అందుకే ఈ కల్లారంఘట్ క్రైస్తవ స్త్రీలకు రక్షణ కల్పించాల్సిన అవసరం ఉందని ఆ రోజు చెప్పుకొచ్చారు. రెండు వేల పదహారులో కేరళ నుంచి డజనుకు పైగా ప్రజలు ఉగ్రవాద సంస్థలైనటువంటి ఇస్లామిక్ స్టేట్లో చేరేందుకు వెళ్ళినటువంటి ఘటనని కూడా బిషప్ ప్రస్తావించారు. ఇవన్నీ కూడా చాలా న్యూస్ ఛానల్స్లో కథనాలుగా వచ్చాయి. ఈ మధ్య సామాజిక మాధ్యమాల వలన వీటికి సంబంధించిన వార్తలు విస్తృతముగా జనబాహుళ్యంలోకి రావడంతో అందరూ దీని గురించి ఒక అవగాహన పెంపొందించుకుంటున్న తరుణంలో ఇలాంటి పిచ్చి పుస్తకాలు రాస్తూ ఉంటారన్నమాట. పిచ్చి పుల్లారావులందరూ కలిసి దానికి సోకాళ్ళు మేధావులందరూ కూడా అట్టహాసంగా వేడుకలు జరుపుకోవటం, ఇలా ఫోటోలు పట్టుకొని దిగటం, ఇదంతా కూడా మనం చూస్తూ ఉన్నాం. వీళ్ళందరికీ కూడా ఎవరు ఫండింగ్ చేస్తారు, దీని వెనుక ఏమి కథా కార్ఖానా ఉందనేది కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే ఈ చైన్ అంతా మనకి దొరికిపోద్ది, ఈజీగా దొరికిపోద్ది. వీళ్ళందరి సంగతి ఉంది. నెక్స్ట్ మళ్ళీ ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇటువంటి విషయాల మీదనే ఎక్కువగా ఫోకస్ చేసే అవకాశం ఉంది. ఎవరైతే భారతదేశంలో ఉంటూ భారతదేశానికి వ్యతిరేకంగా పనిచేస్తూ ఉన్నారో, అంటే విదేశీ దుష్టశక్తులతో లింకప్ అయి వారికి మాత్రం గట్టిగా ఉంటుంది. సో మొత్తంగా ఈ కథనంలో చివరిలో ఏం చెప్తున్నారంటే, భారతదేశంలో లౌకికవాదం మూడు కారణాల వల్ల దెబ్బతింటోంది. మొదటిది ఉమ్మడి పౌర స్మృతి లేకపోవడం, రెండవది వ్యవస్థీకృత మత మార్పిడి ప్రచారాలు, వీటి వలన సామాజిక మత సమతుల్యం అనేది ఏదైతే ఉందో అది దెబ్బతింటూ ఉంది. మూడవది మత స్వాతంత్రపు హక్కు అనేది ఏదైతే ఉందో దాని ఆధారంగా విపరీతముగా జరుగుతున్నటువంటి మత మార్పిడులు, ఇది కూడా దేశాన్ని విచ్ఛిన్నం చేస్తున్నటువంటి కారణాల్లో ఒకటి. ఈ ఒపీనియన్పై మీ కామెంట్స్ని తెలియజేయండి. That's all for now. మరో ఒపీనియన్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. జై హింద్, జై భారత్.